బంగారు కళ్ళ బుచ్చమ్మో, చింగావి చెంప లచ్చమ్మో, కోపంలో ఎంతో ముద్దమ్మో, ఓ బుంగమూతి సుబ్బమ్మో. సందే పొద్దుల్లో ముద్ద బంతల్లే ఎంత ముద్దుగున్నావే, ఎండి మువ్వల్లే గల్లుమంటుంటే గుండె జల్లుమన్నాదే. బంగారు కళ్ళ బుచ్చెమ్మో, చెంగావి చెంప లచ్చమ్మో, నీలో చింత చిగురు పులుపున్నదే. బుల్బుల్ పిట్ట మల్మల్ మట్ట కవ్వంలాగా చిలికే కులుకున్నదే. తలుకులు గుట్ట మెరుపుల తట్ట, నీలో చింత చిగురు పులుపున్నదే, కవ్వంలాగా చిలికే కులుకున్నదే. కొంటే మాట వెనక చనువున్నదే, తెలుసుకుంటే మనసు పిలుపున్నదే. కళ్ళు మూసి చీకటి ఉందంటే వెన్నెల నవ్వుకుంటుంది, ముసుగే లేకుంటే మనసే జగాన వెలుగై నిలిచి ఉంటుంది. బంగారు కళ్ళ బుచ్చెమ్మో, చెంగావి చెంప లచ్చమ్మో, కోపంలో ఎంతో ముద్దమ్మో, ఓ బుంగమూతి బుచ్చమ్మో. నిన్న నేడు రేపు ఒక నిచ్చెనా, సిరిసిరి మువ్వ గడసరి గువ్వ, మనకు మనకు చెలిమే ఒక వంతెనా. సొగసుల మువ్వ ముసిముసి నవ్వ, నిన్న నేడు రేపు ఒక నిచ్చెనా, మనకు మనకు చెలిమే ఒక వంతెనా. ఎవరికి వారై ఉంటే ఏముందమ్మా, మురళి కానీ ఎదురైపోదా జన్మ. చేయి చేయి కలిపే కోసమే హృదయం ఇచ్చేడమ్మాయి, జారిపోయాక తిరిగి రాదమ్మో కాలం మాయమరాటి. బంగారు కళ్ళ బుచ్చెమ్మో, చెంగావి చెంప లచ్చమ్మో, కోపంలో ఎంతో ముద్దమ్మో, ఓ బుంగమూతి బుచ్చెమ్మో.